అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 4 ఎకరాల 20 సెంట్లు అండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చు. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి 30 కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 59 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పవచ్చండి. ఇది డబుల్ రోడ్డు. ఈ డబుల్ రోడ్ నుండి సుమారుగా కిలోమీటర్ వెళ్ళిన తర్వాత సింగిల్ రోడ్ నుంచి 20 అడుగులు, కేవలం 20 అడుగులు మట్టి రోడ్లో ఉంటుందండి. తారు రోడ్డుకు వచ్చేసరికి మనకి 20 అడుగుల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఇదే మన సైటు. మనకి కేవలం 20 అడుగుల దూరంలో ఇదేనండి మన సైట్ వచ్చేసి రైట్ సైడు. అయితే ఏదైతే ఈ మట్టి రోడ్డు ఏదైతే ఉందో సుమారుగా 150-180 మీటర్లు రోడ్డు ఫేసింగ్ ఉంటుందండి ఈ సైట్కి. మనకి 150 నుంచి 180 మీటర్లు రోడ్డు ఫేసింగ్ అనేది ఉంటుంది. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలన్నీ చాలా జెన్యున్గా ఉంటాయండి. మీరు చూడవచ్చు. ఈ మట్టి రోడ్డు ఏదైతే ఉందో ఈ ఫేసింగ్ వచ్చేసి 180 మీటర్ల దగ్గర ఉంటుందండి. తార్ రోడ్ నుంచి ఇది ఒక విలేజ్లోకి వెళ్ళే రోడ్డు. తార్ రోడ్ నుంచి ఇది ఒక విలేజ్లోకి వెళ్ళే రోడ్డు అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. మెత్తటి ఎర్ర నేలండి, చాలా బాగుంటుంది. సాయిల్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. బార్డర్ అంతా కూడా ఈ టైప్ ఆఫ్ టేక్ చెట్లు ఉన్నాయండి మనకి. ఈ 4 ఎకరాల 20 సెంట్లు చుట్టూ కూడా మనకి టేక్ చెట్లు అనేవి ఈ విధంగా ఉన్నాయి. వీడియోలో చూసిన విధంగా మనకి ఉన్నాయండి. అలాగే సైట్ మధ్యలోను కూడా ఉన్నది. ఒక్కొక్కటి 2 ఎకరాల 10 సెంట్లు అండి ఒక్కో బిట్టు కూడా మనకి. టోటల్గా సైట్ అంతా కూడా 4 ఎకరాల 20 సెంట్లు. అయితే దీన్ని ఆనుకొని జీడి తోట ఉందండి కాపు దశలో. అది ఎకరా 15 సెంట్లు. మొత్తం వరిసి మనకి 5.5 ఎకరాల వరకు ఇక్కడ మనకి సైట్ అనేది వస్తుందండి. మొత్తం 4 ఎకరాల 20 సెంట్లు. సాయిల్ మీరు చూడవచ్చు, చాలా మంచి సాయిల్ అండి. ఈ నేలలో మనకి అన్ని రకాల పంటలు కూడా పండుతాయి. అయితే విద్యుత్ అనేది ఈ సైట్కి చాలా దగ్గరగా ఉందండి. అంటే పక్క సైట్లో ఉంది. మనకు 2 స్తంభాలు పడతాయండి. మనకి కరెంట్ ఏమైనా తీసుకోవాలనుకుంటే, విద్యుత్ సౌకర్యం కావాలంటే మనకు ఒక 2 స్తంభాలని పడతాయి. అలాగే దీని దగ్గరలో కూడా మనకి విలేజ్లు ఉన్నాయండి, గ్రామం ఉంది, చాలా దగ్గరండి. ఇది ఒక 3 గ్రామాలకి మధ్యలో ఉంటుందండి. ఏదైనా గ్రామం వచ్చేసరికి మనకి కిలోమీటర్ ఎటు చూసినా కిలోమీటర్ దూరంలో మనకి ఈ సైటు 3 గ్రామాల మధ్యలో ఉందని చెప్పుకోవచ్చు. తారు రోడ్ నుంచి కేవలం 20 అడుగులు దూరంలో ఉన్నదండి. ఆ 20 అడుగులు కూడా మట్టి రోడ్డు. ఆ 20 అడుగులు మట్టి రోడ్డు కూడా ఒక గ్రామానికి వెళ్ళే రికార్డెడ్ రోడ్డు అండి, రికార్డెడ్ రోడ్డు. అయితే ఈ మట్టి రోడ్డు ఫేసింగ్ సుమారుగా 150 నుంచి 180 మీటర్లు ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మొత్తం ప్రస్తుతానికైతే సింగిల్ డాక్యుమెంటు 4 ఎకరాల 20 సెంట్లు. ఎకరం ధర వచ్చి 60 లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఎకరం ధర వచ్చి 60 లక్షల రూపాయలు చెప్తున్నారు. డబుల్ రోడ్డుకి కేవలం కిలోమీటర్ దూరం ఉంటుంది. తార్ రోడ్ నుంచి 20 అడుగుల దూరమే మాత్రమే ఉంటుందండి. 20 అడుగుల నుంచి 20 అడుగులు కూడా మట్టి రోడ్డు వస్తుంది. ఈ సైట్ కొనుక్కొని మనకి 150 నుంచి 180 అడుగులు మీటర్లు రోడ్డు ఫేసింగ్ ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. సైట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. జీరో లెవెలింగ్. ఇక్కడ మనకి కావాలంటే ప్రస్తుతానికి అయితే 4 ఎకరాల 20 సెంట్లు సింగిల్ డాక్యుమెంటు. దీన్ని ఆనుకొని జీడి తోట ఎకరా 15-20 సెంట్లు ఉంటుందండి. 5.5 ఎకరాల వరకు మనకి వస్తుందని మనం చెప్పవచ్చు. విలేజ్ నుండి వస్తున్నారండి. అది తార్ రోడ్డు, తార్ రోడ్డుకి ఆనుకునే ఉంటుందని మనం తార్ రోడ్డు నుంచి 20 అడుగుల దూరంలో మనకి ఈ సైట్ అనేది ఉంటుంది. అది నిరంతరం కూడా కొన్ని గ్రామాలు వెళ్ళే రోడ్డు అండి. అది మీరు వీడియోలో చూస్తున్నది. సైట్ అయితే చాలా బాగుంటుందండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి. నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే సైట్ లొకేషన్ కానీ ఇతర ఇతర వివరాలు అనేవి నేను అందించగలను. మొత్తం 4 ఎకరాల 20 సెంట్లు, ఎకరం ధర వచ్చి 60 లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏదైనా వీడియో మార్పులు చేర్పులు అంటే వీడియో చూపించే విధానం బాగుందో లేదో కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరని అనుకుంటున్నాను.